హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital ManamTV. నేను విలాస్య. మెట్రో ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగపడే ఒక బ్యూటిఫుల్ ప్లాన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మహానగరాల్లో ట్రాఫిక్, జనాలు, లైఫ్ స్టైల్ ఎంత ఫాస్ట్గా ఉంటుందో, ఎంత ఫాస్ట్ మూవింగ్ ఉంటుందో, ఎంతమంది ట్రాఫిక్లో ఇరుక్కొని అల్లాడుతున్నారో ప్రతిరోజు చూస్తున్నాం. చాలామంది మన జీవితాలు సగం ట్రాఫిక్లోనే అయిపోతాయి అని కూడా చాలామంది చెప్తుంటారు. అలాంటి వాటన్నిటికీ చెక్ పెట్టడానికి వచ్చిన ప్లానే ఈ మెట్రో. ప్రస్తుతం హైదరాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న తర్వాత రేవంత్ రెడ్డి గారు ఒక డిఫరెంట్ ప్లాన్తో వచ్చారు. ఒకప్పుడు కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైతే రాయదుర్గం నుంచి శంషాబాద్ మీదుగా వెళ్ళే మెట్రోని, ఆ ప్లాన్కి కాస్త బ్రేకులు వేశారు. అండ్ అలాగే ఔటర్ రింగ్ రోడ్లో వెళ్ళే ప్లాన్ కూడా బ్రేకులు వేశారు. ఎందుకు వేశారు? దీని గురించి కూలంకషంగా ఇప్పుడు చర్చించుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే రాయదుర్గం అంటే ఇటుపక్క హైటెక్ సిటీ కావచ్చు, మాదాపూర్ కావచ్చు, ఇటుపక్క అందరూ కొంచెం హై ఎండ్ పీపుల్ ఉంటారు. సో చాలామంది కార్స్నే ప్రిఫర్ చేస్తూ ఉంటారు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అంటే. బట్ ఎక్కడైతే ఎల్బీ నగర్లో రేవంత్ రెడ్డి గారు వేసిన ప్లాన్ ఏంటంటే ఎల్బీ నగర్ కావచ్చు, అటుపక్క పాత బస్తీ కావచ్చు, అటుపక్క నుంచి ఏరియాస్లో కనుక ఒకవేళ మెట్రో మనం ప్లాన్ తీసుకొస్తే అక్కడ జనాలు ఎవరైతే పాత బస్తీలో ఎస్పెషల్లీ ముస్లిం కమ్యూనిటీ ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు యుఎస్ యూకేకి వెళ్ళకపోయినా దుబాయ్ కానీ సౌదీ కానీ ఇటువంటి ప్రాంతాలకు ఎక్కువగా వెళ్తుంటారు. అటువంటి వాళ్ళు ఎక్కువగా మెట్రో వాడుకునే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ఇంకొక ఏంటంటే ఇప్పుడు చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనము రాయదుర్గంకి వచ్చి వాళ్ళు మెట్రో తీసుకోలేరు. ఎందుకంటే ఎల్బీ నగర్ నుంచి రాయదుర్గంకి వచ్చి రాయదుర్గం నుంచి మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళడం అనేది అసాధ్యమైన పని. సో చుట్టుపక్కల జిల్లాల్లో ఊర్లలో ఉండే వాళ్ళు డైరెక్ట్గా మనము వెళ్ళాలి అనుకుంటే ఊరి చివర ఉన్న ఎల్బీ నగర్కి వెళ్ళి అక్కడ నుంచి మెట్రో ఎక్కడం వెరీ ఈజీ. సో ఒకందుకు ఈ ప్లాన్ కరెక్ట్గానే అమలు చేస్తున్నారు, సో ఈ ప్లాన్ కరెక్ట్గానే ఆలోచిస్తున్నారు అని అనుకుంటున్నారు. సో ఎస్పెషల్లీ ఇక్కడ కేసీఆర్ గారి గురించి కూడా మాట్లాడుకోవాలి. రాయదుర్గం దగ్గర చుట్టుపక్కల ఏవైతే కొన్ని ల్యాండ్స్ ఉన్నాయో కోటరీ భూములు ఆయనకు ఉన్నాయి కాబట్టే రాయదుర్గం నుంచి శంషాబాద్ వరకు ఆ మెట్రో ఏదైతే ప్లాన్ ఉందో అందుకే వేస్తున్నారని కొన్ని అభియోగాలు కూడా ఉన్నాయి. అవి ఎంతవరకు వాస్తవాలు నిజానిజాలు ఏమిటో ఇంకా ప్రూఫ్ కాలేదు. బట్ ఈ ప్లాన్ ఏదైతే రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్లాన్ ఏదైతే అమలు చేస్తున్నారో అండ్ ఏ ప్లాన్ అయితే ఆయన బ్రేక్స్ వేశారో అది ఖచ్చితంగా కరెక్ట్ అని చాలామంది జనాలు కూడా నమ్ముతున్నారు. సో ఇలా మెట్రోని ప్రతి ఒక్కరు వినియోగించుకునే పద్ధతిలో తయారు చేయడము, ప్లాన్ వేయడం అనేది నిజంగా అందరూ హర్షం వ్యక్తం చేయాల్సిన పనే. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ రాగానే నిజంగానే రియల్ ఎస్టేట్ తగ్గిపోతుందేమో, డెవలప్మెంట్ ఆగిపోతుందేమో. మనందరికీ తెలుసు కేటీఆర్ గారు చాలా డెవలప్మెంట్ చేశారు, హైదరాబాద్ని చాలా ప్రోగ్రెసివ్గా చేశారు. మనం నిజంగా ఔటర్ రింగ్ రోడ్ వైపు కానీ అలా మెట్రో వైపు కానీ అలా వెళ్తూ ఉంటే మెట్రోలో నుంచి చూస్తున్నట్లయితే అసలు నిజంగానే మనము హైదరాబాద్లో, ఇండియాలో ఉన్న హైదరాబాద్లోనే ఉన్నామా లేకపోతే ఇంకేదైనా ఫారిన్ కంట్రీలో ఉన్నామా అన్నట్టుగా తలపిస్తుంది. ప్రతి ఒక్క ఈ దృష్టి ప్రతి ఒక్కరి కన్ను హైదరాబాద్ మీదే ఉంది. ఇండస్ట్రీస్ కావచ్చు, లేకపోతే IT companies కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరూ హైదరాబాద్ మీదే మొగ్గు చూపుతున్నారు. దీనికి కారణం కేటీఆర్ గారు చేసిన కృషి అని చెప్పొచ్చు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. మరి నిజంగానే హైదరాబాద్ డెవలప్ చేస్తారా, డెవలప్ అయ్యే దిశగా వెళుతుందా, లేకపోతే ఆ ప్రోగ్రామ్స్ కానీ ఆ పనులు కానీ ఆ ప్రోగ్రెషన్ కానీ ఆగిపోతుందా అనే డౌట్స్, అనుమానాలు చాలా మందికి వచ్చాయి. ఇప్పుడు ఈ ప్లాన్తో చాలామంది డౌట్స్ అన్నీ క్లారిఫై అయ్యాయని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన ప్లాన్. సో రియల్ ఎస్టేట్లో కూడా రేవంత్ రెడ్డి గారికి ఒక ఏమంటారు ఒక పార్టిసిపేషన్ ఉంది కాబట్టి రియల్ ఎస్టేట్ ఎక్కడైతే ప్రోగ్రెస్ అవ్వాలి, ఎక్కడెక్కడ ప్రోగ్రెస్ అవ్వాలి, ఓన్లీ హైదరాబాద్లోనే కాకుండా చుట్టుపక్కల ఊళ్ళల్లో, చుట్టుపక్కల జిల్లాల్లో కూడా ఆయన ప్రోగ్రెస్ చేయాలని చూస్తున్నారు. సో దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది మెట్రోలో ఇప్పుడు ఆయన వేసిన ప్లాన్ ఏదైతే ఉందో ఎల్బీ నగర్ నుంచి పాత బస్తీ వైపుగా అలాగే శంషాబాద్ వైపుగా మెట్రో తీసుకురావడం అనేది ఒక అద్భుతమైన ప్లాన్ అని చెప్పొచ్చు. ఇందులో ముఖ్యంగా ఇదివరకు నేను చెప్పినట్లు యూజెస్ ఒకవేళ నిజంగా చూసుకున్నట్లయితే ఇది అవసరమా అవసరం లేదా అనే టాపిక్ ఒకటి మనం అనుకున్నట్లయితే నిజంగానే ఖచ్చితంగా ఇది ఒక యూస్ఫుల్ థింగ్ అనే చెప్పాలి. ఎందుకంటే చాలామంది పాత బస్తీలో కావచ్చు, లేకపోతే ఎల్బీ నగర్లో కావచ్చు, మనకు తెలిసినట్టుగా మరీ హై ఎండ్ లైఫ్ లేకపోయినా, రాయదుర్గం హై లైఫ్ స్టైల్ హై ఎండ్లో ఉన్న పీపుల్ ఎవరైతే లేకపోయినా మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఉంటారు. వాళ్ళందరూ కూడా జాబుల కోసమో లేకపోతే వాళ్ళ జీవనాధారం కోసమో హైదరాబాద్లో కాకుండా ఇతర దేశాలకు వెళ్ళి వాళ్ళు సంపాదించడం జరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మనం ఒక హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి చూస్తే చాలామంది ముస్లిం కమ్యూనిటీస్ వాళ్ళు, చాలామంది బలహీన బడుగు వర్గాల వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వెళ్తూ ఉంటారు వేరే దేశాలకు. ఎందుకు? వాళ్ళ బతుకు కోసం, వాళ్ళ జీవనాధారం కోసం. అటువంటి వాళ్ళు క్యాబుల్లో వాటిల్లో వీటిల్లో ఎంత లగేజ్ ఉన్నా పెట్టే అవకాశం లేకపోలేదు. కాబట్టి ఇటువంటి ఎల్బీ నగర్లో కానీ పాత బస్తీలో కానీ ఇలాంటి ఒక మెట్రో ప్లాన్ అనేది పడితే ఎంత హర్షణీయం అండి, ఎంతమంది హ్యాపీగా ఫీల్ అవుతారు చక్కగా. అదే రాయదుర్గంలో పెడితే ఎస్ అఫ్ కోర్స్ ఎల్బీ నగర్లో కానీ ఉప్పల్లో కానీ ఇటుపక్క ఉన్న వాళ్ళందరూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి ఈజీ అవుతుంది. బట్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అంటే అందరికీ తెలుసు ఎంత సంపాదిస్తారు ఏంటి అని. సో వాళ్ళు ఒకంతకు వాళ్ళు డబ్బులు కొంచెం పెట్టుకునే స్థోమత ఉండొచ్చు, కానీ ఇటువంటి పీపుల్ ఎవరైతే ఉన్నారో lower middle class, middle class వాళ్ళందరికీ కూడా చక్కగా యూస్ఫుల్గా ఉంటుంది. ఎల్బీ నగర్ నుంచి కానీ ఆ పాత బస్తీ వైపు నుంచి కానీ త్రూ టువర్డ్స్ శంషాబాద్. అంటే ఇది వరకు ఎలా ఉండేదంటే సౌత్ నుంచి వెళ్తే బాగుండు మెట్రో టువర్డ్స్ శంషాబాద్ అనుకున్నారు. బట్ ఆ ప్లాన్ని కొంచెం రివర్స్ చేసి ఈస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. నిజంగానే ఇది ఒక గొప్ప విషయం అనే చెప్పొచ్చు. చాలామందికి ఇది అర్థం కాక అలా ఎలా ప్లాన్ చేంజ్ చేస్తారు, అది కరెక్టేనా కాదా అని అనుకుంటున్నారు. బట్ నాకు తెలిసి ఎవరైతే పాత బస్తీ నుంచి కానీ లేకపోతే ఎల్బీ నగర్ నుంచి కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కలిసి చక్కగా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అనుకుంటే మెట్రోను ఆశ్రయించవచ్చు. ఇది ఒక అద్భుతమైన ప్లాన్ అని ఇదివరకే చెప్పాను. సో ఇలాంటి పనులు మనం చూసుకున్నట్లయితే చాలా శరవేగంగా హైదరాబాద్ని డెవలప్ చేయడానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్లో దూకుడుతనం ప్రదర్శిస్తున్నాడు మన కాంగ్రెస్ అధికార పార్టీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో ఇటువంటి పనులు కానీ ఇటువంటి కార్యాచరణలు కానీ చాలా ఉన్నాయి, ఇంకా చాలా చాలా జరుగుతున్నాయి. అండ్ అఫ్ కోర్స్ మెయిన్గా ఏంటంటే రియల్ ఎస్టేట్ అనేది నిజంగానే డౌన్ అయిపోతుంది కాంగ్రెస్ పార్టీ కనుక వస్తే, అందులోనూ రేవంత్ రెడ్డి గారు వస్తే రియల్ ఎస్టేట్ అనేది డౌన్వర్డ్స్ అవుతుంది అని చాలామంది అనుకున్నారు. బట్ అది రాంగ్ అని ప్రూవ్ చేయడానికి ఇది ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అని చెప్పొచ్చు మనకు. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లో కావచ్చు, ఓన్లీ హైదరాబాద్లో మాత్రమే డెవలప్మెంట్ చూపించకుండా చుట్టుపక్కల ఏదైతే జిల్లాలు కావచ్చు, లేకపోతే చుట్టుపక్కల హైదరాబాద్లోనే చిన్న చిన్న విలేజెస్ కావచ్చు, వాటన్నిటిలో కూడా డెవలప్మెంట్ కానీ రియల్ ఎస్టేట్ కానీ డెవలప్ చేసే సత్తా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఉంది అనడంలో అతిశయోక్తి లేదు. సో ఇటువంటి మరెన్నో ప్లాన్స్తో, మరెన్నో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ప్లాన్స్తో ఆయన మన ముందుకు వస్తున్నారు. సో నిజంగా ఇటువంటి గొప్ప గొప్ప ప్లాన్ ఆఫ్ యాక్షన్స్, గొప్ప గొప్ప డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్లాన్స్తో మన ముందుకు వచ్చి హైదరాబాద్నే కాదు యావత్ తెలంగాణను డెవలప్ చేసి మరొకసారి యావత్ ప్రపంచమంతా హైదరాబాద్ని చూసేలా చేస్తాడు రేవంత్ రెడ్డి గారని మాత్రం. సో అంతేకాకుండా ప్రతి ఒక్క శాఖలో ఇప్పుడు చూసుకున్నట్లయితే పోలీస్ శాఖ కావచ్చు, విద్యుత్ శాఖ కావచ్చు, ఇలా ప్రతి ఒక్క శాఖలో సమీక్షలు నిర్వహిస్తున్నారు. ప్రజల సమస్యలు అడిగి పరిష్కారం చేయాలని చూస్తున్నారు. సో ప్రతి ఒక్కటి 6 గ్యారంటీలో ఇదివరకే 2 గ్యారంటీలు అమలు చేస్తున్నారు. అండ్ అలాగే మహాలక్ష్మి స్కీమ్ ఏదైతే ఉందో దానికి నిబంధనలు, అలాగే దాన్ని కూడా త్వరితగతిన అమలు చేయాలని చూస్తున్నారు. సో ఇంత త్వరగా ప్రోగ్రెస్ చేస్తున్న రేవంత్ రెడ్డి గారు మరి ఇంకెన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు? సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు అని కాకుండా రెండు సమపాలంగా ప్యారలల్ లైన్స్లో ఆయన చేయడం అనేది నిజంగా ఇవాళ తెలంగాణకు గర్వకారణం.